ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడతారు ఇప్పుడు.
సోదరులు మాధవ్ గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ మరియు పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీలో మార్పులు చేర్పులు చేయటం అనేది సంపూర్ణంగా సంస్థాగత పరమైనటువంటి మార్పులు చేయటం అనేది సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే సంస్థాగత పరంగా చూసుకుంటే సాధారణ ఐదు లక్షల లక్ష్యం ఏదైతే మేము పెట్టుకున్నామో సాధారణ సభ్యత్వానికి సంబంధించి ఆ లక్ష్యాన్ని మేము చేతి నిర్దేశించుకున్నాం. కార్యకర్తల యొక్క సహకారంతో ఆ లక్ష్యాన్ని కూడా మేము చేరుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో ఏదైతే ఇంటర్నల్ డెమోక్రసీ ఖచ్చితంగా పాటించబడుతుందో దానికి అనుగుణంగానే చాలా పారదర్శకంగా కింద మండల అధ్యక్షుల యొక్క నియామకం, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల యొక్క నియామకం కూడా మేము నిర్వహించుకోవటం జరిగింది. జిల్లాలకు సంబంధించి, మండలాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరితోటి జిల్లా అధ్యక్షుల యొక్క నియామకం చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత అడుగు దానిలో భాగంగానే రాష్ట్ర అధ్యక్షుల యొక్క నియామకం, అదేవిధంగా స్టేట్ కౌన్సిల్కి సంబంధించినటువంటి వారిని నామినేట్ చేసుకోవడం, నేషనల్ నేషనల్కి సంబంధించి వారిని కూడా నేషనల్ పూర్తి అయితే జాతీయ అధ్యక్షుల యొక్క ఎన్నిక మేము నిర్వహించుకుంటూ ఉంటాం. కనుక ఇవాళ రాష్ట్ర అధ్యక్షుల యొక్క నియామకం అందరి కార్యకర్తలందరితోటి చర్చించి ఆ తర్వాత శ్రీ పివిఎన్ మాధవ్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియామకం చేయటం జరిగింది. ఈరోజు మాధవ్ గారి యొక్క నేపథ్యం కనుక మనం చూసుకున్నట్లయితే వారి తండ్రి గారు అయినటువంటి చలపతిరావు గారు వారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించారు. పోరాట పటిమ కలిగినటువంటి నాయకత్వం వారిది. ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం కావచ్చు, విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి ఉద్యమం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు బిహెచ్పివి కావచ్చు, అటువంటి అనేక పరిశ్రమలలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పనిచేసే వారి యొక్క ఇబ్బందులు గుర్తెరిగి వారి పట్లాన పోరాటం చేయడం కావచ్చు, మంచి పోరాట పటిమ కలిగినటువంటి నాయకత్వం వారి తండ్రి గారిది చలపతిరావు గారు.
అదేవిధంగా వారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహించినటువంటి సందర్భంలో ఈ అంశాల పట్ల కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి వారు. ఎమర్జెన్సీ సమయంలో కూడా వారు జైలుకు వెళ్ళినటువంటి విషయం వారు మాత్రమే కాదు, వారి సతీమణి కూడా జైలుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అటువంటి నేపథ్యం నుండి వచ్చినటువంటి పివిఎన్ మాధవ్ గారు అన్ని విధాలా కూడా సంస్థాగత పరమైనటువంటి అంశాల పట్ల వారికి కూడా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నది. కార్యకర్తలతో మమేకమవుతూ ఇప్పటి వరకు కూడా ముందుకు వెళ్ళినటువంటి ప్రస్థానం వారిది. వారు ఇప్పటి నుండి కూడా పార్టీకి సారథ్యం వహిస్తూ అనేటువంటి విశ్వాసం ప్రతి కార్యకర్తలోనూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో నేను రెండు సంవత్సరాలుగా రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. నా ఈ ప్రస్థానంలో నాకు సహకరించినటువంటి ప్రతి కార్యకర్తకి నేను అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాను, కార్యకర్తలు కాదు కుటుంబ సభ్యులు అని చెప్పి నేను చెప్పడం అనేక సందర్భాల్లో జరిగినటువంటి విషయం. కనుక ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి మధుకర్ గారికి, ఆఫీస్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే వారందరి సహకారం లేకపోయినట్లయితే నేను ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కనుక నాకు ఈ రెండు సంవత్సరాల నా ప్రస్థానంలో సంపూర్ణంగా నాకు వారి సహకారాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైనా ఒకవేళ మేము సాధించాము అని అంటే అది కేవలం మా యొక్క మా యొక్క నై సామర్థ్యమో లేకపోతే గొప్పతనమో కాదు, దీనిలో కార్యకర్తలు కూడా భాగస్వాములు అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి మాధవ్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి బాధ్యతలు అప్పచెప్తూ వారిని కొనసాగించమని చెప్పి అభ్యర్థిస్తున్నాను.
పురంధేశ్వరి గారికి ధన్యవాదాలు. ఈరోజు బాధ్యతలు స్వీకరించిన పివిఎన్ మాధవ్ గారు మాట్లాడతారు.
జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు ఈ అవకాశం కల్పించిన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే మా జాతీయ సంఘటనా మంత్రి సంతోష్జీకి, అలాగే సహ సంఘటనా మంత్రి శివప్రకాష్జీకి, అలాగే భారతీయ జనతా పార్టీ నిన్నటి వరకు రాష్ట్రాన్ని నేతృత్వ శ్రీమతి పురంధరేశ్వరి గారికి, అలాగే మొన్న మా రాష్ట్రాన్ని నడిపించిన శ్రీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, అలాగే వేదిక మా అందరు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీకి అందరికీ కూడా ముందుగా నన్ను ఈ యొక్క బాధ్యతని ఇవ్వడానికి అందరూ కూడా ఏకగ్రీవంగా అందరూ కూడా ఒకే మాటతో ఆ విధంగా నన్ను ఈ పదవిపై కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళందరి యొక్క ఆలోచన, వాళ్ళందరి యొక్క శక్తి యుక్తి కూడగట్టుకొని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర పార్టీని నేపథ్యం వహించి ముందుకు తీసుకెళ్తానని చెప్పి వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వీరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ప్రతి కార్యకర్త తానే అధ్యక్షుడయ్యానా అని ఆలోచనతో అందరూ కూడా ముందుకు వెళ్తున్న తీరు, అందరూ కూడా అభిమానిస్తున్న తీరు, అందరూ ఆశీర్వదిస్తున్న తీరు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తప్పనిసరి కలుపుకొని ముందుకెళ్తూ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరినీ కలుపుకొని నిర్ణయం తీసుకుంటానని, అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక విశ్వాసాన్ని ప్రకటించారు. ఏదైతే కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఇరవై నాలుగు శాతం మంది శాసన సభ్యుల్ని ఎన్నుకొని ప్రజల యొక్క విశ్వాసాన్ని వాళ్ళు చూరగొనడం జరిగింది. ఏ విశ్వాసం, ఏ నమ్మకం ప్రజలు ఈ యొక్క కూటమికి ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బాధ్యత ఏదుందో ఇది అత్యంత గౌరవంగా నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా దాని గౌరవాన్ని మరింత రెట్టింపు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఉదయాన్నే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాలేసి అంబేద్కర్ గారు ఏ ఆశయాలతో అయితే బడుగు బలహీన వర్గాలతో పాటు యావత్ సమాజాన్ని అంతా ముందుకు నడిపించడానికి మనకి రాజ్యాంగానికి సంబంధించిన అనేక రక్షణ కల్పించారో, దాంతోపాటు అనేక మంది ఉన్నతికి ఏ మార్గాన్ని ఇవాళ అవలంబించారో తద్వారానే దేశవ్యాప్తంగా అనేక మంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతూ ముందుకెళ్తున్న అటువంటి అంబేద్కర్ గారికి నివాళులర్పించి, అలాగే మన విజయవాడకి ముద్దు బిడ్డగా ఈ ప్రాంతంలో పుట్టి మొత్తం మన యొక్క జెండా ఏదైతే తెలుగు జాతి జెండాని సగర్వంగా దేశవ్యాప్తంగా ఎగరేసిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఈ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర విభజన జరిగిన సమయంలో ఈ రాష్ట్రానికి శాసన భాషగా తెలుగు ఉండాలని చెప్పి, శాసన భాషకి తెలుగు ఉండాలి అంటే తెలుగు నిఘంటు ఒకటి కావాలని చెప్పి ఒక పెద్ద ప్రబంధాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. ఆ రోజు బూర్గుల రామకృష్ణ గారు విశ్వనాథ సత్యనారాయణ గారిని అధ్యక్షత వహించి ఒక మన ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి రాజ్యాంగం లాంటి శాసనం ఏ విధంగా నడవాలి, దాంట్లో ఏ విధంగా ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండాలి అని చెప్పి ఒక నిఘంటువు తయారు చేశారు. సుమారు రెండు సంవత్సరాలు కష్టపడి ఆ నిఘంటు సుమారు పద్నాలుగు వందల పేజీలు ఆ యొక్క ఆంధ్ర శాసన నిఘంటువుని తీసుకురావడం జరిగింది. అటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు చైర్మన్గా ఉండి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగు భాష వైభవం కీర్తి కిరీటంలా ఎగరాలని చెప్పి ఆయన కోరుకున్నారు. కనుక ఆయనకి నివాళులర్పించి ఇవాళ ఆ యొక్క ప్రాంతం పేరు లెనిన్ సెంటర్ గా నామకరణం చేయడం జరిగింది. లెనిన్కి మన ప్రాంతానికి ఏమిటి సంబంధం అని అడుగుతున్నాను. ఆ సెంటర్కి విశ్వనాథ సత్యనారాయణ గారు పెట్టాలి అని చెప్పి మా యొక్క కోరిక.
దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక రకాల విషయాలు ఉన్నాయి. ఈ రాష్ట్రానికి సంబంధించి దేశంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన అనేక అంశాలు ఉన్నాయి. వాటినన్నింటినీ ఉపయోగించుకుని తప్పనిసరిగా రాష్ట్రం దేశంలోనే ఒక ప్రఖ్యాతగాంచిన దేశంగా, రాష్ట్రంగా, నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే విధంగా కూటమి సంబంధించిన నాయకత్వంతో కలిసి ముందుకు నడుస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే జూలై నైన్త్ మాకు ప్రత్యేకత అఖిల భారత విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం, డెబ్బై ఎనిమిదవ విద్యార్థి పరిషత్ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నీ యొక్క పదవీ బాధ్యత స్వీకరించడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏ విద్యార్థి పరిషత్ కారణంగా అనేక విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొని విద్యార్థి నాయకుడు ఎదిగిన నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ యొక్క పదవీ బాధ్యతలు స్వీకరించడం కూడా నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఈ సంవత్సరమే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క వంద వసంతాలు పూర్తి చేసుకుంది. సంఘ అనే గంగ డాక్టర్ బలిరామ్ హెడ్గేవార్ గారు నాగపూర్లో స్థాపించి దేశం దేశమంతా దేశ నలుమూలల ఆ యొక్క సుగంధ పరిమళాలు ఇవాళ విరాజ విరాజిల్లుతున్నాయి. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ చైతన్య ప్రసారాలు ఇప్పుడు వెళ్తున్నాయి. ఆ యొక్క ఏదైతే ఆ ఆదర్శాలని పుణిపుచ్చుకొని మన దేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, అనేక మంది ముఖ్యమంత్రులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ తీసుకెళ్తున్న తీరు, ఒక గొప్ప ప్రభుత్వం ఈ దేశంలో నడుస్తుంది. ఈ గొప్ప ప్రభుత్వం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా భారతదేశం వైపు చూస్తున్నారు. భారతదేశం యొక్క ఖ్యాతి, మన దేశ ప్రధానమంత్రి ఖ్యాతి, గతంలో ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయి అనేక శతాబ్దాలు మేరకు ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము భారతీయులు అని సగర్వంగా నిలబడే ఒక సందర్భం మనందరం కూడా మన కళ్ళతో చూస్తున్నాం. అటువంటి ఒక గొప్ప ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఒక సిద్ధాంత రాజకీయాలు తీసుకురావాలని చెప్పి డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క నేతృత్వంలో ఒక సిద్ధాంతాన్ని ఆధారిత దేశభక్తయుత పౌరులు రాజకీయ వ్యవస్థ ఉండాలని, దేశం మొదలు మిగతా పార్టీ తరువాత స్వ వ్యక్తి చివర అని చెప్పే ఒక సిద్ధాంతం, నేషన్ ఫస్ట్ అని ఒక నినా నినాదంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తుంది. అంత్యోదయ అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఒక పక్క ఆకుపచ్చ, ఇంకో పక్క ఏదైతే మన దేశం యొక్క ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మానికి ప్రతీకమైన కాషాయ జెండా కలిపి భారతీయ జనతా పార్టీ చిహ్నమైన కమలం పువ్వు బురద లాంటి రాజకీయాల నుంచి కమలం ఏ విధంగా వికసించి పరిమాణాలు ఇస్తుందో అటువంటి కమలం పువ్వు జెండా ఏదైతుందో తప్పనిసరిగా ఈ దేశ, ఈ రాష్ట్ర అన్ని సమ అన్ని సమస్యలకి సమాధానం ఇస్తుందని అటువంటి గొప్ప పార్టీకి రాష్ట్ర అధ్య అధ్యక్షుడిగా పదవి స్వీకరించడం నిజంగానే నాకు దక్కిన గొప్ప గౌరవంగా భావిస్తూ దీనికి దీవించిన ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
మోడీ గారి నాయకత్వం,
ధన్యవాదాలు. అన్నా, అలాగే మీడియా
పార్టీ పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర కార్యకర్తలందరూ కూడా వారి యొక్క అధ్యక్షుడు మాధవ్ గారి యొక్క ప్రకటన ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ ఏ విధంగా అయినా సరే పార్టీ మరలా ఒక మంచి స్థాయికి వారు తీసుకెళ్లేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా విశ్వసిస్తూ వారికి భగవంతుడు అన్ని విధాల ఒక ఆశీర్వచనాలు ఇచ్చి పార్టీని రాష్ట్రంలో ఒక మంచి శక్తిగా, తిరుగులేనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీ దేశంలో అన్ని రాష్ట్రాలు బలోపేతం అవ్వడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. మిత్రపక్షంగా ఉంటాం, కూటమిలో ఉంటాం, కూటమిని పూర్తిగా సమర్థిస్తాం. కూటమిని ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ పార్టీని కూడా అభివృద్ధి చేసే విధంగా భగవంతుడు వారికి వెళ్ళవేళలా ఆశీర్వచనాలు ఇవ్వాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
వీర్రాజు గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జాయినింగ్స్ ఉన్నాయి.
వీళ్ళు ఇన్నర్ వీల్ క్లబ్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు.
భారత్ మాతా కీ. పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కార్యకర్తలు దయచేసి వినండి, కార్యకర్తలు దయచేసి వినండి. ఈ పక్క నుంచి మాత్రం దయచేసి తోసుకోవద్దు, క్రమశిక్షణ పాటించండి. కొంచెం తోస దయచేసి తోసుకోవద్దు, స్లోగా రండి. మహిళా కార్యకర్తలు ముందుగా రండి, అందరికి అవకాశం ఇస్తాం. మహిళా.